నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు డాక్టర్ mullapudi satyanarayana గారు ఉన్నారు. అయితే ఆయనతో మాట్లాడి సంక్రాంతి విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ మీరు కూడా చూసేసేయండి. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా పద్మావతి.
గురువుగారు, సంక్రాంతి వచ్చేస్తుంది. అయితే సంక్రాంతి అనగానే అందరికీ గుర్తొచ్చేది చిన్నపిల్లలకి సెలవులు, పెద్దవాళ్ళకైతే పితృదేవతలకి వాళ్ళకి పిండాలు పెట్టడాలు, ఇవన్నీ మనకి చిన్నప్పటి నుంచి ఆనవాయితీగానే వస్తూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అయితే ఎందుకని సంక్రాంతి రోజు పితృదేవతలకి పిండాలు పెట్టాలి అని అంటారు?
హ్మ్.
ఖచ్చితంగా పెట్టాలి అనే ఒక నియమం అనేది పెట్టారు, ఎందుకని?
హ్మ్. హ్మ్.
అయితే దాంతో పాటుగా ఈ రోజు మాంసం అనేది పెట్టరు. కొంతమందికి ఆచారం ఉంటుంది, పితృదేవతలకి పిండాలు పెట్టేటప్పుడు వారికి ఇష్టమైనవి కూడా వండి పెడుతూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
మరి వాటిలోని మాంసం కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మరి అలాంటప్పుడు దీంట్లో పెట్టకూడదు అని అంటారు.
హ్మ్.
మరి ఎందుకని ఇలాంటి నియమాలు పెట్టారంటారు?
సంక్రాంతి అంటే సమ్ అంటే అందరూ కలిపి, క్రాంతి అంటే సంవత్సరం.
ఉమ్.
అంటే చక్కటి కాంతి. ఆ సంవత్సరం నుంచి నూతన వెలుగులు వస్తాయి. రవి సూర్యగ్రహమే కొత్త కాంతులను వెదజల్లుతూ ఉంటుంది.
ఉమ్.
అప్పటి వరకు సూర్యదేవుడు దక్షిణాయనంలో ప్రయాణం చేస్తాడు. ఈ సంక్రాంతి రోజున మకర రాశిలోకి రవి మకర రాశిలోకి వచ్చి ఉత్తరాయణంలో ప్రయాణం చేస్తాడు. కాబట్టి అంటే దిశ టోటల్ మారుతుంది. అందుకని మనం ఏం చేస్తామంటే దీన్ని మకర సంక్రాంతి అంటాం.
ఉమ్.
ఈ మకర సంక్రాంతి రోజున వచ్చేటటువంటి ఈ యొక్క కాంతి కిరణాలు అనేటటువంటి వాటిల్లో చాలా ఎక్కువ మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి. దీన్ని ఏమంటామంటే మనము ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పాట్ అంటాం. మ్యాగ్నెటిక్ స్పాట్ ఎఫెక్ట్ అంటాం. అంటే ఆ విడుదల చేసేటటువంటి ఆ కాంతి కిరణాలు వాటర్ మీద కానీ దేని మీద సరే మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ మీద పడి దాన్ని ఎన్హాన్స్ చేస్తుంది, పెద్ద చేసి ఆ యొక్క శక్తి పెంచుతుంది, మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ పెంచుతుంది. దీనివల్లనే మనం కుంభమేళ ఇవన్నీ కూడా మకర సంక్రాంతి రోజు నుంచే స్టార్ట్ అక్కడ అలహాబాద్లో గంగా యమున సరస్వతి సంగమంలో.
ఉమ్.
అంటే ఏం లేదు, అక్కడ స్నానాలు చేస్తే ఏ నదిలో స్నానాలు చేసినా మనం మకర సంక్రమణ సమయంలో స్నానం కనుక చేస్తే నదీ స్నానాలు పుణ్య ఫలితాలను ఇస్తాయి, సముద్ర స్నానాలు. ఆ మకర సంక్రాంతి రోజున మనకి సూర్యదేవుడు యొక్క పూజ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
ఎందువల్లంటే సదరన్ హెమిస్ఫియర్ నుంచి నార్దర్న్ హెమిస్ఫియర్లోకి సూర్యుడు ఉత్తరాయణ కాలంలో ప్రవహిస్తున్నాడు కాబట్టి, ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి, ఎవరికైతే ఆరోగ్య సమస్యలు బాగా ఎక్కువగా ఉన్నాయో అటువంటి వాళ్ళంతా కూడా ఆ అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళంతా బ్రహ్మాండంగా ఈ రోజున సూర్యదేవుడిని మనం పూజ చేసుకోవచ్చు.
సూర్యదేవునికి మనము ఆ రోజు చిక్కుడు ఆకులు అనేటటువంటి మనకి బాగా పండుతాయి. చిక్కుడుకాయల కూరతో మనము పితృదేవతలకి నైవేద్యం తయారు చేసేటప్పుడు ఏమేమి పెట్టాలంటే చిక్కుడుకాయలు, సొరకాయ, గుమ్మడికాయని కంపల్సరీ వేయాలి, వంకాయని కంపల్సరీ వేయాలి. ఇలా వాళ్ళకి ఎవరికి పెద్దలకి ఎవరికైతే ఇష్టం ఉంటుందో అటువంటి ఇష్టమైనటువంటి వంటను చేయొచ్చు. దప్పలం అంటాం. ఆ కూరని మనం వండి ఆ నైవేద్యాన్ని మనం పితృదేవతలకి మనం సమర్పించాలి. ఇది పెద్దల పండగ అన్నాం. పెద్ద పండగ అంటే లెందీ పండగనే కాకుండా అర్థము 4 రోజులు చేసుకునే పండగని కాకుండా వీళ్ళకి ఏంటి అంటే పితృదేవతలు మనం పెద్దలు మన ఇళ్లలో చనిపోయారు కాబట్టి అటువంటి వాళ్ళందరికీ కూడా తర్పణాలు వదలడము, శ్రాద్ధకర్మలు చేయడము. అప్పుడు చనిపోయినప్పుడు చాలామందికి ఎంత డబ్బున్నప్పటికీ కూడా ఇవి మనం చేయలేకపోతాం, ఇవి ఈ యొక్క కర్మలు. కాబట్టి కరోనా వచ్చింది 2020లో. ఎంత డబ్బున్నవాడైనా సరే వాళ్ళ బంధువులకు కూడా పర్మిషన్ లేదు చూడడానికి, ముట్టుకోవడానికి, ఏదో ఒకరోజు వెళ్ళడం అలా జరిగింది. కాబట్టి అటువంటి వాళ్ళకి ఎవరికైతే మనం కర్మలు చేయలేకపోయామో అటువంటి వాళ్ళకి అందరికీ కూడా పిండ ప్రధానాలు ఇవన్నీ కూడా చేయొచ్చు. ఎవరికైతే మనం పిండ ప్రధానాలు అవన్నీ కూడా చేసేసామో మరి సంవత్సరం సంవత్సరం చేయాల్సినటువంటి ఈ సంవత్సరేఖాన్ని మనము ఈ రవి సంక్రమణ సమయంలో చేస్తే బాగా ఎక్కువ ఫలితం వస్తుంది అన్న ఉద్దేశంతో ఈ సంక్రాంతి రోజున కంపల్సరీ పెడతాం. అలాగే తెలంగాణలో ఇంతకుముందు పితృ అమావాస్య అని అంటాం. ఆ పితృ అమావాస్యకి చక్కగా ఈ అక్కడే మొత్తం ఆ 15 రోజులు పితృపక్షాలు అంటాం. ఆ పితృపక్షాల రోజున 15 రోజులు కూడా ఏ విధంగా అయితే ఈ బియ్యము ఇవన్నీ కూడా కూరగాయలు, ఆ తోటకూర ఇవన్నీ, చేట, చెప్పులు ఇలాంటివన్నీ కూడా దానం చేస్తారో అదే విధంగా ఈ సంక్రాంతి పండగకు కూడా మనము ఇవన్నీ కూడా దానం చేస్తాం. ఇకపోతే సూర్యుడికి ముఖ్యంగా ఆ రోజు పూజ చేయాల్సినటువంటిది సూర్య భగవానుడికి. కాబట్టి ప్రొద్దున్నే లేచి కలశాన్ని పెట్టి చక్కగా ఆ యొక్క సూర్యదేవుణ్ణి ఉషా ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః అంటూ ఆ యొక్క కలశంలోకి వారిని ఆహ్వానించి మనము అందులో నుంచి మనము చక్కగా సగము నీళ్లు వేయడము, లేకపోతే బియ్యం వేసి స్వామివారికి మనము శ్రీ సూర్యనారాయణ అష్టకం కానీ, లేదా ఓం సూర్యాయ నమః అనేటటువంటి మంత్రం కానీ, లేదా మనకి ఆదిత్య హృదయము అని ఒకటి ఉంటుంది. ఆదిత్య హృదయాన్ని కనుక మనం పారాయణ చేసుకున్నట్లయితే సమస్త కష్టాలు కూడా మనకి తొలగిపోతాయి. ఆ రోజున మంచిగా పంట అనేటటువంటిది బాగా పండుతుంది కాబట్టి సంక్రాంతి రోజున ఆ రోజు కూడా దాన ధర్మాలు ఇవన్నీ కూడా మనం చేస్తాం. అసలు సంక్రాంతి పేరు రాగానే అందరికీ జోష్ వచ్చేస్తుంది. పిల్లలకేమో చక్కగా స్కూళ్ళకి కొట్టేసి సెలవులు ఇచ్చారు కాబట్టి హాయిగా ఆడుకోవచ్చు అని వాళ్ళు, ఆ తర్వాత పెద్దలేమో కోళ్ళ పందాలు, తాగుళ్ళు ఆంధ్ర వెళ్ళిపోతారు.
అవును.
చాలామంది ఎక్కువ మంది తాగుతారు, 1/4 మంది తాగకపోతే వదిలేద్దాం.
అవును.
మిగతా వాళ్ళంతా కూడా కోడి పందాల్లో చాలామంది పాల్గొంటారు.
ఇలా ఉత్సాహభరితంగా అలాగే తమిళనాడులో కూడా మనకి ఎద్దులతో, దున్నపోతులతో ఫంక్షన్ పోటీలు జరుగుతాయి అన్నమాట. ఆ కొమ్ముల నది అది పరిగెడుతుంటే దాన్ని ఆపగలగాల. ఆ పోటీల్లో చాలామందికి వందల మందికి గాయం ఏర్పడుతుంది. అయినా సరే వీళ్ళు వదలరు అనమాట. ఆ పోటీ అలాగా చేస్తూనే ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క సంక్రాంతి పండుగను మనం ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మన పండగల్లో మన తెలుగు పండగ కాబట్టి పితృదేవతలకి మనం అది చేసిన తర్వాత ఎవరైతే పితృదేవతలు ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా, వాళ్ళ వయసులో ఉన్న వాళ్ళందరికీ కూడా బట్టలు పెట్టారు. ఇప్పుడు ఎవరైతే పెద్దవాళ్ళు బయట వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా చనిపోయారో, చనిపోతే అదే వయసు ఉన్నటువంటి వాళ్ళని మనం ఇళ్ళకి తెచ్చుకొని తాంబూలాన్ని అన్ని డబ్బులు ఇస్తూ బట్టలను పెడతాం మనం, పంచ అది ఆ బట్టలను పెట్టి ఆ విధంగా ఆ చనిపోయిన వాళ్ళని అందరినీ కూడా మనం జ్ఞప్తికి తెచ్చుకుంటాం అన్నమాట. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజున కొత్త కొత్త పూలు, కొత్త కొత్త పళ్ళు, కూరగాయలు ఇవన్నీ కూడా ఇళ్ళకి తెచ్చుకుంటారు. చక్కగా బంధువులందరూ కూడా అన్ని రకాల బంధువులు వస్తారు అన్ని ఊర్ల నుంచి. కొత్త అల్లుళ్ళు వస్తారు ముఖ్యంగా సంక్రాంతి రోజున. సంక్రాంతి రోజున కొత్త అల్లుళ్ళకి కొత్త కొత్త కానుకలు, అత్తగారికి మామగారికి కొన్నా లేకపోయినా సరే వాళ్ళు ఒక ఉంగరం చేయించో కానుకలు ఇవ్వాలి.
అవును.
ఇవ్వకపోతే కనుక రోజు కూడా వీళ్ళకి ఈ రోజు నాన్ వెజిటేరియన్ పెట్టకూడదు, పితృదేవతలకి వాళ్ళకి ఇష్టమైందని చెప్పేసి కేవలం కూరగాయలతో మాత్రమే పెట్టాలి. చాలామంది మనము ఈ యొక్క ఈ రోజున మనము మందు తర్వాత ఈ యొక్క నాన్ వెజిటేరియన్ తెలంగాణలో పెడతారు. ఇప్పుడు పితృపక్షాల్లో కొంతమందికి ఇక్కడ అది నడవదు, అది ముక్కనుమ రోజున పెట్టాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఈ విధంగా ఈ సంక్రాంతి లక్ష్మి అంటాం, అంటే ఉగాది లక్ష్మి లాగా సంక్రాంతి లక్ష్మి. ఆ రోజున దాన ధర్మాలతో ఇంటి చాకళ్ళకి, ఇంటి మంగళ్ళకి అందరికీ కూడా ధాన్యాన్ని మనం దారపోయడము, ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు ఆ రోజున ముష్టికి వచ్చినటువంటి వాళ్ళు ఎవ్వరికీ కూడా మనం లేకుండా మనం పంపం అనమాట. ఈ యొక్క హరిదాసులు వీళ్ళందరికీ కూడా మనం ఇస్తాం. అలాగే కొత్త అల్లుళ్ళ అలకలు ఇవన్నీ నాకు ఇది కావాలా అది కావాలా అని చెప్పి కొత్త అల్లుళ్ళు అడుగుతారు. అలిగి అత్తగారు పెట్టడం లేదని చెప్పేసి ఉద్దేశంతో వీళ్ళు ఏం చేస్తారంటే కొత్త కొత్త వస్తువులు రాకపోతే అది పెద్ద పబ్లిసిటీ అయిపోద్ది అక్కడ.
అవును.
కొత్త అల్లుడు అలిగాడు అనుకోండి, మొత్తం భార్య పిల్లలే వచ్చారనుకోండి, వాళ్ళ బిడ్డలు పిల్లలు ఏమైంది కొత్త అల్లుడికి ఏమైంది అని చెప్పేసి అది ఏదో పెద్ద విఐపి రానట్టుగా ఆ రోజంతా కూడా అడుగుతారు.
<laughs> అవును.
కాబట్టి ఈ విధంగా వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చు.
నిజంగా గురువుగారు makara sankranthi గురించి వివరించడమే కాకుండా ఆ రోజు జరిగే చిలిపి చిలిపి పనుల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. హాస్యాస్పదంగా ఉండొచ్చు మీరు చెప్పినవన్నీ కూడా, బట్ వాస్తవానికి అవన్నీ నిజాలే. చక్కగా అందరితో కుటుంబ సభ్యులతో కలిపి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను కూడాను. ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలు.